మంత్రి గారికి ఒక చిన్న విన్నపం సార్ ఏంటంటే రీసెంట్గా కేరళలో ఒక మంచి పాలసీతో వచ్చారండి కేరళలో ఒక పాలసీ ఏంటంటే ఈ లిక్కర్ కన్జంప్షన్ మన రాష్ట్రంలో బాగా ఎక్కువ మన ఆదాయం చూస్తేనే తెలుస్తుంది అన్ని ప్లాస్టిక్ బాటిల్స్ వాడుతున్నారు కేరళలో ఎగ్జాంపులరీగా ఒక్క జిల్లాలో మొదలు పెట్టారు ఏంటంటే ఆ బాటిల్ మీద టెన్ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తున్నారు ఛార్జ్ చేసిన తర్వాత ఖాళీ బాటిల్ ఇచ్చిన వెంటనే దే ద టెన్ రూపీస్ దాన్ని రీసైక్ల్కి వాటిల్స్ బ్రాండీ బాటిల్స్ బాటిల్స్కి ప్లాస్టిక్ కన్సంప్షన్ ఎక్కువగా ఉంది ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు కాబట్టి హ్యూజ్ కన్సంప్షన్ ఒక దగ్గర కలెక్ట్ అవుతుంది అది ఈ కొద్దిగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటే మేజర్ పర్సంటేజ్ ఆఫ్ ప్లాస్టిక్ వేస్ట్ ఒకటి చేయొచ్చండి కేరళలో ఇంప్లిమెంట్ అయింది ఇంకొకటి ఏంటంటే ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ ఈ నిషేధానికి మీరు మీలాంటి హీరోస్ తోటి అడ్వర్టైజ్మెంట్ చేయాలి అంటే కొన్ని కోట్లు అవుతుంది మీరు సంబంధిత శాఖ మంత్రిగా ప్లాస్టిక్ని నిషేధించండి అని మీరు జన సైనికులకి చెప్పారంటే ఎవడన్నా ప్లాస్టిక్ వేస్తే పట్టేసుకుంటారు వాళ్ళు ఆ మధ్యన బోతులు ఎలా కప్పెట్టారో కొన్ని సంవత్సరాల క్రితం రోడ్లు మీరు పోగజమని పిలిపిచ్చినప్పుడు ప్లాస్టిక్ని ఆపండి అని మీరు ఒక్క పిలుపు ఎలా ఇస్తే ఎలా అంతే ఇంకా అది ఆగిపోతుంది సో కాబట్టి సంబంధిత శాఖ మంత్రిగా మీరు ఆ స్టెప్స్ తీసుకుంటే గా ఈ ప్లాస్టిక్ భూతాన్ని అరికట్టాలంటే అది మీ వల్ల సాధ్యమయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ప్లాస్టిక్ గురించి మీ అవగాహన ఇందాక మీరు చెప్పారు ఎక్స్ట్రాడినరీగా మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేయటం తల్లి లో కూడా ఈ పొల్యూటెంట్స్ మైక్రో పొల్యూటెంట్స్ ఇలాగే విలేజెస్లో సిటీస్లో కొంచెం డిజిటల్ బోర్డ్స్ని ఎంకరేజ్ చేస్తే ఈ ఫ్లెక్సీలు మానేసి ఆ అడ్వర్టైజ్మెంట్ ఏదో డిజిటల్ బోర్డ్స్లోనే ఇచ్చుకుంటారు ఆ అప్పుడు దానప్పుడు కొంచెం ఆ రకంగా డిజిటల్ బోర్డ్స్ని ఎంకరేజ్ చేస్తే దిస్ మైట్ ఆల్సో డౌన్ బయట పెట్ సార్ ఇది నా రిక్వెస్ట్ తమరికి ఈ ఉప్పలపాడు బర్డ్ సాంక్చురీ దాదాపు తొమ్మిది అడుగులు ఎనిమిది అడుగులు ఉండాల్సింది అది ఐదు అడుగులకు వచ్చింది అనేది అలాగే గుంటూరులో ఈ కాలవల్లో పూడికలు కానీ ఇవి ప్రత్యేకించి నేను ఈ ఫస్ట్ గుంటూరుని మోడల్ గా తీసుకొని ఈ దసరా తర్వాతే నేను ప్రత్యేకంగా నేను ప్రత్యక్షంగా నేను వెళ్తాను ఇది ఎందుకంటే గత డిస్కస్ ఎందుకంటే అపాయింట్మెంట్స్ కొంచెం లేట్ అయినాయి అందరికి ఎందుకంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇస్ అ వెరీ లిమిటెడ్ ఉంది మనకి చాలా మంది ఇంకా హైర్ చేయాల్సి ఉంది గత ప్రభుత్వం కూడా నియమించాల్సిన సభ్యులను నియమించింది కావాల్సిన సిబ్బంది నియమించింది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇస్ రియల్ నేను ప్రాక్టికల్ గా గౌరవ శాసన సభ్యులు బొన్న ఉమామహేశ్వర గారు చెప్పిన దానికంటే ముందే నేను చాలా లోతుగా దీని మీద అధ్యయనం చేశాను అధ్యక్ష చేసినప్పుడు ఒక షార్టేజ్ ఏముందంటే అంటే ఎంప్లాయీ షార్టేజ్ అలా ఉంది ఎంప్లాయ్మెంట్ చాలా మంది ఒక ఎంప్లాయ్మెంట్ ఇంత కావాలంటే దాంట్లో దాదాపు ఒక టూ థర్డ్స్ లేరు తీసుకోవాలి ఉన్న డిమాండ్కి పెరుగుతున్న గ్రోత్కి దానికి దాని తగ్గ మానిటరింగ్ చేయడానికి లేరు ఒక మనుషులు అలాగే దీంట్లో అవకతవకలు ఉన్నాయా అంటే గౌరవ శాసనసభ్యులు చెప్పినట్టుగా ఫస్ట్ పనిచేయాల్సింది ఎవరు అధ్యక్ష అర్బన్ బాడీస్ పనిచేయాలి మున్సిపాలిటీస్ పనిచేయాలి ఎవ్రీథింగ్ ఈ కెనాట్ కంప్లీట్లీ డైరెక్ట్లీ కోరిలేట్ విత్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ అలాగే వారిది నేను ఒక ఆయన సరిదిద్దుకోవాలో నాకు తెలియదు ఒక మాట అయితే చెప్పదలుచుకున్నాను ఇది అందుబాటులో ఉండరు ఇవన్నీ తప్పు రాగానే గౌరవ మన చైర్మన్ గారికి కూడా చెప్పాను ఫస్ట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఓపెన్ చేయమని అదొక అదొక వాస్తవం ఏంటంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సామాన్య మనిషికి సంబంధంగా ఓన్లీ ఇండస్ట్రియల్ కనెక్టెడ్ అనుకుంటాడు ఇది ఫస్ట్ టైం కృష్ణయ్య గారు వచ్చాక వారికి తెలియజేస్తే హీ హాజ్ ఓపెన్ ఎవరైనా సరే ఎనీ ఆఫీస్కి వెళ్ళిపోయి మీరు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆఫీస్కి వెళ్తే మీరు అది గా ఉంటుంది దానికి నేను బాధ్యత తీసుకున్న తర్వాత మొట్టమొదటి చేసిన అధ్యక్ష కాకపోతే దీని మీద అవగాహన కల్పించాలి అసలు వెళ్తే కొంత సమాధానం ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దర్ ఇస్ హెవీ ఎక్స్టెన్సివ్ ఎంప్లాయ్మెంట్ షార్టేజ్ ఉంది దానికి అదొక మేజర్ సమస్య అలాగే వారి లేవన్ ఇచ్చింది ఇంకొకటి రామ్ కి సంస్థ మీద వారికి షోకాస్ నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది యాక్షన్ తీసుకోవడం జరిగింది అలాగే చాలా వ్యర్థాలు వదిలేస్తున్నారు ఇవన్నీ అంటే ఒక ప్రాబ్లం ఏముందంటే ఏదైనా సరే స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి అంటే ఎన్ని ఇండస్ట్రీస్ మూతపడిపోతే మనకు తెలియదు మీకు ఇందాక నేను ఎందుకు ప్రస్తావించానంటే ఉదాహరణకి ఆ ఫ్లెక్సీస్ ఇప్పుడు ఫ్లెక్సీలని వెంటనే మనందరికీ తెలుసు ఫ్లెక్సీస్ మైక్రో మైక్రో లెవెల్ డిస్ట్రిబ్యూట్ అయిపోయి భూమిలోకి నీళ్ళలోకి ఆ తిరిగి తల్లి గర్భంలోకి వెళ్ళిపోయి ఇవన్నీ తెలుసు కానీ ఏదైనా వెంటనే బ్యాన్ చేద్దామంటే ఇట్ ఇట్ హస్ బికమ్ ఎంప్లాయ్మెంట్ సోర్స్ ఫర్ మెనీ పీపుల్ కొన్ని కుటుంబాలు రోడ్డు మీద పడిపోతాయి సో దీనికి ఏం చేయాలి దీనికి చాలా సహజ క్రమంలో తీసుకురావాలి మార్పు పట్టుకురావాలి చాలా సహజ క్రమంలో కొంత అవగాహన కల్పించాలి వారికి కొంత తెలియజేయాలి సడన్గా మెషిన్ మా పెట్టాల్సింది ప్లాస్టిక్ పెట్టే చోట బయోడిగ్రేడబుల్ మెటీరియల్ పెట్టాలంటే దానికి ఆ పర్టికులర్ ప్రింటింగ్ మెషిన్ ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తే కలర్స్ అంత సాచురేషన్ ఉంటుందా లేదా ఇవన్నీ కూడా ఆలోచించాల దేశం ఒక నా ఉద్దేశం ఏంటంటే ఒక ప్లాస్టిక్ చిన్నపాటి ఫ్లెక్సీకే మనం ఇంత ఆలోచిస్తున్నప్పుడు కెన్ ఇమాజిన్ ద మ్యాగ్నానిమిటీ టు అప్లై ద రియల్ ట్రూ పొల్యూషన్ నామ్స్ టు ఎవ్రీ ఇండస్ట్రీ ప్రపంచం మొత్తం మీద ఇది ఒక భారతదేశం లేదు ప్రపంచం మొత్తం మీద వెరీ డీప్ కమిటెడ్ ఎన్వైరాన్మెంట్ ఇస్తా నేను కానీ ప్రాక్టికల్ గా మనం చూసేటప్పటికి ఇప్పుడు ఏ పరిశ్రమ అయినా సరే పొల్యూషన్ లేకుండా ఏ పరిశ్రమ లేదు ఒక ఒకటి లేదు కాబట్టి ఏమవుతుంది అప్లై చేయాలి ఒక రూల్ అంటే ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మీరు మీకు రెగ్యులేటరీ బా బాడీగా ఉండాలి తప్ప మీరు ఎన్ఫోర్స్మెంట్ బాడీగా నిజంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉంటే అది ఏ రకమైన ఒక అస్తిత్వానికి దారి ఒక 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 స్థిమితం లేకుండా వెళ్ళాలిపోతుంది ఒక భయం ఉంది అందరికి ఇంక్లూడింగ్ గవర్నర్ ముఖ్యమంత్రి గారికి కూడా ఉంది ఇది వారి దృష్టికి నేను ప్రత్యేకించి తెలియజేశాను సో అది ఒక నామ్లో అదొక తీసుకున్న పరిగణలోకి తీసుకున్న అధ్యక్ష అలాగే విఆర్ వెరీ కమిటెడ్ ఫర్ ఇది ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు ఎంటైర్ భారత్ మన భారతదేశానికి సంబంధించి కానీ ప్రపంచానికి సంబంధించి మన అందరి బాధ్యత ఇది మనందరి బాధ్యత అలాగే పారిశ్రామికవేత్తల బాధ్యత కూడా ఉంటుంది కొన్నిసార్లు నదుల్లో కాలుష్యాలు వదిలేస్తానంటారు జరుగుతూ ఉన్నాయి కొన్ని చోట్ల ఉదాహరణకి మనకి డెల్టా పేపర్మిల్స్ ఏ భీమర్ డెల్టా పేపర్మిల్స్ మొత్తం అసలు కూర్చోబెట్టి ఒక బలమైన పంట కాలం నాశనం అయిపోయింది అది మీ దృష్టిలో ఉంటుంది మీకు తెలుసు కానీ ఇప్పుడు తీసేద్దామంటే ఇప్పుడు దీన్ని ఎలా శిక్షిస్తారు దీన్ని చెప్పండి దీనికి కొంత ఒక ఒక విస్తృతం నేను మొన్న ఎందుకు నేను ఒక వేగం అడగలేదు అధ్యక్ష నేను ఎందుకు ఒక రోజు ప్రత్యేకించి దీని మీద మీరు చర్చ పెట్టాలి ఎందుకన్నానంటే ఇలాంటివన్నీ గౌరవ సభ్యులు లేవనెత్తింది ఒక దాన్ని ఖచ్చితంగా పరిశీలించాల్సిన అంశం కానీ మీరు ఇంటెన్షన్ షుడ్ బి నోబుల్ అండ్ ప్యూర్ మీరు ఇంటెన్షన్ డోంట్ టార్గెట్ ఓన్లీ ఈ అయోధ్య రామ్కి ఒక ఒక పరిశ్రమ చేస్తే మళ్ళీ గత ప్రభుత్వం అయిపోతాం మేము ముఖ్యమంత్రి గారి ఇంటెన్షన్ కూడా అది కాదు ఇప్పుడు ఈ వేరే పార్టీల నుంచి రూలింగ్ పార్టీలోకి వచ్చారు వీళ్ళందరినీ తీసుకున్నప్పుడు కంటిన్యూస్ ఒక వాళ్ళ సైడ్ తీసుకున్నారో మనకు తెలియదు కానీ వాళ్ళు గతంలో పని చేశారు కదా చెప్పి ఆ ఇంటెన్షన్తో చేస్తే మటు అది ఈ ప్రభుత్వానికి రైట్ కాదు అట్ ద సేమ్ టైం టు మేక్ ష్యూర్ సర్టన్ ఇంప్ సర్టన్ పాజిటివ్ చేంజెస్ హ్యాట్ టు హాపెన్ హ్యాస్ టు హ్యాపెన్ హ్యాస్ టు టేక్ ప్లేస్ హౌ డు వి టేక్ ఇట్ ఫార్వర్డ్ ఇది ఒక విస్తృత స్థాయి చర్చ జరిగితే తప్ప గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద నిర్ణయం తీసుకోవాలంటే గౌరవ సభ్యులందరూ కూడా దీంట్లో పాల్గొని ఒక ఈ నిర్ణయం తీసుకుంటే ఈ పాలసీ చేంజ్ చేస్తే ఇంప్లిమెంట్ చేస్తే ఒక పాలసీని ఇంప్లిమెంట్ చేయడం ఏవే ఉంటాయి కళ్ళ ముందు మనకి ఈ రోజుకి వివేకానంద గారి కేసులో మర్డర్ జరిగిందని తెలుసు మనం ఇంకా చేయలేకపోతున్నాం దాన్ని ఇవన్నీ అందుకని దీని అంటే నా ఉద్దేశం అప్పీల్ టు యూ గౌరవ శాసనసభ్యుల్ని నేను ఒకటే కోరేది ఏంటంటే బొండమ్మ గారిని ఖచ్చితంగా ఇట్విల్ బి ఇట్ విల్ బి ఇట్విల్ బి కన్సిడర్డ్ అండ్ దిస్ ఇస్ మై కమిట్మెంట్ యువర్ ఈ సభకి మీ ద్వారా కమిట్మెంట్ ఇస్తాను పర్యావరణాన్ని చాలా చాలా ప్రప్రథమైన బాధ్యతగా ప్రథమ బాధ్యతగా మేము తీసుకున్నాం అధ్యక్ష కాబట్టి దీనికి ఏంటంటే ఫండింగ్ ఇవన్నీ ఉన్నాయి మేము ఫండింగ్ దాటి కూడా చెప్తున్నాం అధ్యక్ష ఇది ఒక ఒక మీరు ఎమోషనల్ కమిట్మెంట్ అనుకోండి దీన్ని ఒక ఒక గుండె లోతుల నుంచి వచ్చిన ఒక స్ఫూర్తితో చెప్తున్నాం ఏదో అనుకోండి ఈ రోజు మనకి నిజంగా పర్యావరణాన్ని పరిరక్షించాలంటే అంత నిధులు కూడా లేవు మనకి ప్రజలు తినేసి అక్కడ వేసేస్తాను ప్లాస్టిక్ దీనికి చంద్రబాబు గారు మేము వెళ్ళి కూర్చోబెట్టి రోజు తీలేము అధ్యక్ష దీనికి దెర్ ఆర్ ఎన్ ఎంప్లాయ్మెంట్ దాని ఎంత ఉంటారు చాలా మంది ఎంప్లాయీస్ ఉన్నారు ప్రజల్లో ఇది రావాలి సో దాన్ని తగ్గట్టుగా ఏం చేయాలని ఈ సభ కొంచెం సీరియస్గా తీసుకొని దీన్ని దీని ఒక అవగాహన అందరికి కల్పించుకొని మనందరికి ఒక బలమైన బాధ్యతగా తీసుకుంటే దాన్ని ఇది మనం ప్రజల్లోకి ఐదు కోట్ల మంది ప్రజల్లోకి తీసుకురా అధ్యక్ష అది మీ ద్వారా కోరుకుంటున్నాం బట్ నేను మీకు మాటిస్తున్నాను అధ్యక్ష దేని మేము ఇప్పుడు ఈరోజు రామ్కి ఒక్కదాని గురించి చెప్పాను మాకు వంద వంద ఉన్నాయి అధ్యక్ష ఇలాంటి నేను ఒక పాతిక యాభై చెప్పగలంటుండే బట్ దర్పజ విల్ బి డిఫీట్ భయపెట్టడం పరిశ్రమ పారిశ్రామికవేత్తల్ని లేదంటే వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళని మన ఏమేమి జరుగుతుందో వాళ్ళకి తెలియజెప్పి వాళ్ళ ద్వారా చేయించడం ఇప్పుడు ఇదే నాకు డెల్టా పేపర్ మిల్స్ మనకి మొన్న కూడా ఉన్నాయి ఆక్వా ఈరోజు పాదివేలు ఇన్ని వేల కోట్ల ఆదాయం ఆక్వా ఇస్తుంది అది ఎంత పొల్యూషన్ క్రియేట్ చేస్తుంది మాట్లాడాలంటే కానీ ఇండివిజువలైజ్ చేయలేదు షుడ్ బి టోటల్ పాలసీ అందుకని దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు దీన్ని ఈ ఒక్క ప్రశ్నతో ఈ ఒక్క పోటుతో కాకుండా విస్తృత స్థాయిలో మీరు ఒక రోజు దీని మీద చర్చించి పొల్యూషన్ ఇస్ ద ఫ్యూచర్ ఆఫ్ అవర్ లైఫ్ పొల్యూషన్ జరిగితే మనం ఎంత డబ్బులున్నా ఎంత ఉన్నా ఆనందంగా బతకలేని పరిస్థితులు మాస్కులు పెట్టుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి భవిష్యత్తులో అలాగే ఉన్నాయి అసలు అంటున్నాయి మీరు దీని మీద ఒక నోట్ చేయండి అధ్యక్ష ఒక విస్తృత స్థాయి ఒక అసెంబ్లీ ఒక సభ జరగాలి దీని మీద ఆ రోజు వచ్చేలోపు మేము ఏమేం చేసాం ఈ రోజు గవర్న శాసనసభ్యులు లేవనెత్తిన అంశాలన్నిటికి నేనే ప్రత్యక్షంగా వెళ్ళి ప్రతిదీ నేను పరిశీలించి నేను జన్మీద సరైన మీకు ఒక నివేదిక అందజేస్తాను నేను మీకు హామీస్తున్నాను థ్యాంక్ యూ